నమస్తే, welcome to four sides T V. ప్రతిష్టాత్మక టీ ట్వంటీ వరల్డ్ కప్లో తలపడే భారత్ జట్టును జాతీయ సెలెక్టర్లు ప్రకటించారు. పదిహేను మందితో కూడిన ఈ బృందానికి ఊహించినట్టుగానే Rohit Sharma కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. అయితే hardik pandya ఎంపికపై కొంత సందేహాలు వ్యక్తమైనా తను బెర్త్ దక్కించుకోవడంతో పాటు జట్టు వైస్ కెప్టెన్సీ కూడా దక్కించుకున్నాడు.
రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్ సెమీస్లో ఓడాక భారత జట్టులో మార్పుల కారణంగా Rohit Sharma, virat kohli లేకుండానే ముందుకెళ్లారు. కానీ తిరిగి రోహిత్ శర్మతో పాటు virat kohli సైతం ఈ మెగా టోర్నీలో ఆడబోతుండడం గమనార్హం. ఓపెనర్గా yashasvi jaiswal, మిడిల్ ఆర్డర్లో virat kohli, సూర్యకుమార్ యాదవ్, hardik pandya రానున్నారు. ఇక జూన్ ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు వెస్టిండీస్, యుఎస్ఏలో ఈ మెగా టోర్నీ జరగనుంది. ఇందుకోసం భారత ఆటగాళ్లు విడతల వారీగా అమెరికా వెళ్లనున్నారు. కోచ్ ద్రవిడ్తో కలిసి తొలి బ్యాచ్ మే ఇరవై ఒకటిన బయలుదేరుతుంది. జట్టులో స్టార్ ఆటగాడిగా కొనసాగుతున్న కేఎల్ రాహుల్పై ఆశ్చర్యకరంగా సెలెక్టర్లు వేటు వేశారు. ipl లో నిలకడగానే రాణిస్తున్నప్పటికీ అతడికి స్థానం దక్కలేదు. మిడిల్ ఆర్డర్ బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ను సైతం విస్మరించారు. ఇక finisher Rinku Singh, opener Gill reserve ప్లేయర్లుగా ఉండగా ఇప్పటికే టీ ట్వంటీలో భారత్ తరపున ఆడిన తిలక్ వర్మ, ముఖేష్ కుమార్లకు నిరాశ ఎదురయ్యింది. యువ పేసర్ మయాంక్ యాదవ్ను సైతం సెలెక్టర్లు పట్టించుకోలేదు. వికెట్ కీపర్ rishabh pant సుదీర్ఘ విరామం తర్వాత జాతీయ జట్టులో ఆడబోతున్నాడు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కారు ప్రమాదానికి గురైన అతను తాజా ipl లో మెరుగ్గానే రాణిస్తున్నారు. దీంతో వికెట్ కీపర్గా అతడితో పాటు సంజు శాంసన్ను ఎంపిక చేశారు. ఇక శాంసన్కిది తొలి వరల్డ్ కప్. రెండు వేల పదిహేనులోనే జట్టులోకొచ్చినా ఇప్పటికీ ఇరవై ఐదు మ్యాచ్లే ఆడాడు. అలాగే స్పిన్నర్ చాహల్ పై తిరిగి సెలెక్టర్లు నమ్మకముంచారు. గతేడాది ఆగస్టులో తన చివరి టీ ట్వంటీ మ్యాచ్ ఆడిన చాహల్ తాజా ipl లో ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో పదమూడు వికెట్లు తీశాడు. జడేజా, అక్షర్, కుల్దీప్ ఇతర స్పిన్నర్లుగా ఉన్నారు. అలాగే C S K middle order batter Shivam దుబేను సైతం పరిగణలోకి తీసుకున్నారు. స్పిన్నర్లపై ఎదురుదాడికి దిగే దుబే మెగా టోర్నీలో ఉపయోగపడగలడని సెలెక్టర్లు భావించడంతో రింకుకు బెర్త్ దక్కలేదు. పేస్ బాధ్యతలను బుమ్రా, హర్షదీప్, సిరాజ్ తీసుకోనున్నారు.